Allu Arjun తన కొత్త సినిమా షూటింగ్ కోసం ముంబైకి మకాం మార్చారు. తమిళ స్టార్ డైరెక్టర్ అట్లీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సైన్స్ ఫిక్షన్ ఫ్యాంటసీ మూవీ మొదటి షెడ్యూల్ ముంబైలోనే జరుగుతుంది. ఈ షెడ్యూల్ దాదాపు 3 నెలల పాటు కొనసాగనుంది. అందుకే బన్నీ ముంబైలోనే ఉండి షూటింగ్లో పాల్గొనాలని నిర్ణయించుకున్నారు. ముంబైలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బ్లూ మ్యాట్ సెట్లో ఈ సినిమా చిత్రీకరణ జరగనుంది. ఈ భారీ షెడ్యూల్ కోసం అమెరికా నుంచి ఒక ప్రత్యేక సాంకేతిక బృందం ముంబైకి రానుంది. ఈ cinema shooting trial and error పద్ధతిలో జరుగుతుందని తెలుస్తుంది. అంటే మొదట కొంత భాగాన్ని షూట్ చేసి దాన్ని పరిశీలించి ఆ తర్వాత అవసరమైతే మార్పులతో తిరిగి చిత్రీకరిస్తారు. హాలీవుడ్ సాంకేతిక నిపుణులతో కలిసి పనిచేయడం ద్వారా ఒకసారి అంతా సెట్ అయితే భవిష్యత్తులో ఎలాంటి సాంకేతిక సమస్యలు ఉండవని చిత్ర బృందం భావిస్తుంది. షూటింగ్లో బ్రేక్స్ తీసుకోవడం, షెడ్యూల్స్ మార్చుకోవడం వంటివి సులభతరం అవుతాయి. ఈ ప్రాజెక్టు కోసం అమెరికా నుంచి ప్రత్యేక పరికరాలను కూడా దిగుమతి చేసుకున్నట్లు సమాచారం. allu arjun అభిమానుల అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమా భారీ స్థాయిలో రూపొందుతోందని స్పష్టమవుతోంది.